Hello friends, welcome back to our channel. I'm S mechanic Basha from Nellore. మీరు ఎవరైనా 2.5 lakh లోపల బడ్జెట్లో ఏదైనా కార్ చూస్తున్నట్లయితే, సో మీకోసం అయితే ఈ వోక్స్వ్యాగన్ పోలో కార్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. సో ఈ కార్ డైరెక్ట్గా కస్టమరే సేల్ చేస్తున్నారు. అండ్ కార్ విషయానికి వస్తే ఈ కార్ వచ్చేసి 2011 మోడల్ అండ్ ఇది వచ్చేసి కంఫర్ట్ లైన్ మోడల్. అండ్ బండి అవుట్లుక్ విషయానికి వస్తే కస్టమర్ కంప్లీట్గా దీన్ని రీపెయింట్ అయితే చేపించారు. నాన్ యాక్సిడెంటల్, యాక్సిడెంట్ ఏం లేదు. సో కస్టమర్ పెయింట్ చేయించుకోవాలన్న ఉద్దేశంతో కంప్లీట్గా కార్ అనేది అవుట్ బాడీ పెయింట్ అయితే మొత్తం చేపించేశారు. అండ్ అదేవిధంగా లోపల ఇంటీరియర్స్ విషయానికి వస్తే కంప్లీట్గా లెదర్ సీట్స్ వేపించేశారు. అదేవిధంగా టచ్ స్క్రీన్ కానివ్వండి, సౌండ్ సిస్టమ్ కానీ అంతా కూడా పర్ఫెక్ట్గా చేపించేశారు. అండ్ ఈ కారు రీడింగ్ విషయానికి వస్తే 1,19,000 కిలోమీటర్స్ అయితే తిరిగింది. ఇది కంప్లీట్గా డీజిల్ కారు. సో 1,19,000 తిరిగినా కానీ ఆ బండి ఇంజిన్ అనేది చాలా మంచి పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఒకసారి మీకు ఇంజిన్ కూడా చూపిస్తాను. దానికి ముందర ఒకసారి నేను బాడీ అవుట్లుక్ అయితే మీకు చూపించేస్తాను. ఈ కార్ అయితే మనకి ప్రజెంట్ నెల్లూరులో అయితే అవైలబుల్గా ఉంది. చూడండి అవుట్లుక్ అనేది ఎలా ఉందో మీరు చూడొచ్చు. కంప్లీట్గా రీపెయింట్ అయితే చేయించారు కస్టమరు. సో మంచి అవుట్లుక్ అయితే తీసుకొచ్చారు. అంటే కస్టమర్ న్యూ వెహికల్ పర్చేస్కి వెళ్తున్నారు కాబట్టి ఈ వెహికల్ సేల్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నారు. సో అందుకని చెప్పేసి ఈ కార్ ఒక షార్ట్ వీడియో లాగా తీసి నేను మీ ముందరగా తీసుకొచ్చాను. సో ఇన్ కేస్ మీరు ఎవరైనా 2.5 lakh లోపల బడ్జెట్లో కార్ తీసుకుందాం అనుకున్నా, లేకపోతే ఏదైనా కార్ నేర్చుకోవడానికి మీకు ఒక 2.5 lakh లోపల బడ్జెట్తో కావాలంటే ఈ కార్ అనేది మీకు మంచి ఆప్షన్గా ఉంటుంది. అండ్ ఇంజిన్ చూడండి, so it is in good condition. అంతా కూడా లైక్ రీసెంట్గానే చేయించారనమాట. దీని సస్పెన్షన్ కూడా రీసెంట్గా మొత్తం సస్పెన్షన్ కొత్తది వేయించేశారు. సో రీకండిషన్ కూడా చేయించలేదు. అండ్ టైర్స్ చూడండి, 4 టైర్స్ ఒకసారి మీకు చూపిస్తాను. సో 40 to 50% tyres అయితే ఉన్నాయి. సో ఇమీడియట్గా మీరు దీన్ని మార్చుకోవాల్సిన అవసరం లేదు. సో ఒక 10 to 20,000 kilometers తిరిగిన తర్వాత దీన్ని అయితే మీరు చేంజ్ చేసుకోవచ్చు. సో ఇనిషియల్గా మీరు కార్ నేర్చుకోవడానికి ఒక 2.5 lakh లోపల బడ్జెట్లో ఈ కార్ అనేది మీకు ఉంటుంది. అండ్ ప్రైస్ అనేది ఫిక్స్డ్ కాదు. So customer asking price is 2,50,000. So దాన్ని మనం నెగోషియేట్ చేసి బార్గెన్ అయితే చేద్దాము. కంప్లీట్గా మీరు బండి అవుట్లుక్ ఒకసారి గమనించండి. కంప్లీట్గా లోపల లెదర్ సీట్స్ మంచిగా కుట్టించారు. అదేవిధంగా ఇంటీరియర్ చాలా మంచిగా చేయించారు. సో మీరు కార్లో కూర్చున్నప్పుడు మీకు మంచి వైబ్ అయితే ఉంటుంది. చూడండి, సిస్టమ్ కూడా లైక్ సౌండ్ సిస్టమ్ కూడా మంచిగా ఉంది. ఇది డైమండ్ కంపెనీకి సంబంధించిన టచ్ స్క్రీన్ అనమాట. సో అది కూడా ఇన్స్టాల్ చేయించారు. దీని లోపల లెదర్ వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేపించేశారు. లైక్ టాప్ టు బాటమ్ అనేది మంచి కండిషన్లో అయితే ఉంది. సో ఈ కార్ అనేది మీకు పర్చేస్ చేయాలనుకున్నా, దీని గురించి డీటెయిల్స్ కావాలన్నా నా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. నా నెంబర్ వచ్చేసి నా బయోలో అయితే మెన్షన్ చేశాను. ఈ కార్ వచ్చేసి మనకు నెల్లూరులో అవైలబుల్ ఉంది. మా షాప్ అడ్రస్ వచ్చేసి Babu Auto Works, opposite hotel Riyaz, Nellore, Acharya Street. In case if you are like interested, kindly contact me. Price అనేది ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. దాన్ని మాట్లాడి సెట్ చేద్దాం. Thank you.